Welcome to rasports. నేను మీ Ramesh ని. వరల్డ్ కప్ స్టార్ట్ అయిపోయింది. మ్యాచ్లన్నీ అందరూ చూస్తున్నారు. ఇంతవరకు జరిగిన మ్యాచ్లన్నీ ఒక ఎత్తు, ఈరోజు రాత్రి 8 గంటలకు జరిగే మ్యాచ్ ఒక ఎత్తు. india మరియు pakistan మధ్యలో జరిగే ఈ మ్యాచ్ కోసం చాలామంది, అంటే రెండు దేశాల ప్రజలే కాదు, క్రికెట్ని అభిమానించే ప్రతి ఒక్కరు ప్రపంచంలో ఎక్కడున్నా కానీ ఈ మ్యాచ్ గురించి చాలా ఉత్కంఠంగా ఎదురు చూస్తారని మనకు తెలుసు. మనకిప్పుడే కాదు, ఎప్పుడు pakistan india match జరిగినా కానీ ఈ వాతావరణం, ఈ మొహల్ ఇలాగనే ఉంటుందని ప్రతి ఒక్కరు, క్రికెట్ చూసే ప్రతి ఒక్కరికి అర్థమవుతూ ఉంటుంది. అయితే ఇప్పుడు ఈ రెండు టీంలు ఎలా ఉన్నాయి, ఈ రెండు టీంలో గెలిచే అవకాశాలు ఎవరికి ఉన్నాయి అనేది మనము ఈ వీడియోలో మాట్లాడుకోగలిగితే, ముందుగా pakistan టీం ముందు ఫస్ట్ మ్యాచ్ ఆడింది. ఫస్ట్ మ్యాచ్ USA చేతిలో ఓడిపోవడం అనేది జరిగింది. USA టీంలో ఓడిపోయింది అని అంటే చాలామంది ఆశ్చర్యపోయారు. ఎందుకనంటే వరల్డ్ కప్ సాధించిన ఒక pakistan లాంటి పెద్ద జట్టు ఫస్ట్ T20లోనే ఫస్ట్ మ్యాచ్, వరల్డ్ కప్లో ఫస్ట్ మ్యాచ్ ఆడుతున్న ఒక USA టీంలో ఓడిపోయింది అని అంటే pakistan ఏ రకంగా ఆడింది అనేది మనం చూడొచ్చు. దాని మీద ఎంత క్రికెట్ సీనియర్స్ ఏళ్ళలా మాట్లాడారో, pakistan గురించి ఎంతలా మాట్లాడుకున్నారనేది మనకు అర్థమవుతూ ఉంటుంది. అయితే ఇప్పుడు ఇండియన్ టీం గురించి వస్తే, ఇండియన్ టీం ఫస్ట్ ఐర్లాండ్తో మ్యాచ్ ఆడింది. ఐర్లాండ్తో మ్యాచ్ ఆడిన దాంట్లో virat కోహ్లీ కాస్తంత పర్ఫార్మెన్స్ చూపించలేకపోయాడు. కానీ నెక్స్ట్ వచ్చిన rohith sharma కానీ లేకపోతే మిగతా బ్యాట్స్మెన్స్ కానీ 8 వికెట్ల తేడాతో ఐర్లాండ్ జట్టును ఓడించింది. కాస్తంత కాన్ఫిడెన్స్గా ఉంది, ధీమాగా ఉంది. ఆ పిచ్లను అలవాటు చేసుకోవడంలో ఇండియన్ టీం కాస్తంత ముందుగా ఉందని చెప్పొచ్చు. అయితే ఇప్పుడు మనం యూఎస్ఏలో ఉన్న టీంలో, యూఎస్ఏలో ఉన్న మ్యాచ్ పిచ్ల గురించి తెలుసుకోగలిగితే అవి అక్కడ ఎప్పుడు బౌన్స్ అవుతున్నాయో, ఎప్పుడు స్లో అవుతున్నదో అది ఆ పిచ్ల గురించి అంత ఈజీగా అనలైజ్ చేయడం అయితే జరగట్లేదు. ఎందుకంటే ఫస్ట్ ఇన్నింగ్స్ ఒకలాగా ఉంటే పిచ్ సెకండ్ ఇన్నింగ్స్ మరోలాగా మారుతుంది అనేది ఆ బ్యాట్స్మెన్ యొక్క బ్యాట్స్మెన్స్ అంటూ ఉన్నారు. అయితే ఇప్పుడు జరిగే మ్యాచ్లో ఇంతకుముందు ఏదైతే పిచ్ ఉందో, ఇంతకుముందు india ఆ పిచ్ పైన ఆడింది. ఆ పిచ్ పైన ఆడిన అనుభవం ఉంది కాబట్టి india కు కాస్తంత పాజిటివ్ వేవ్స్ ఉన్నాయని చెప్పొచ్చు. ఎందుకంటే ఆ బౌన్స్ ఎక్కడ అవుతుంది, బౌన్స్ ఎప్పుడు అవుతుంది, అసలు ఏ ఇన్నింగ్స్లో బాల్ ఎలా పడుతుంది, ఎన్నో ఓవర్లకి ఎలా చేసుకుంటే బాగుంటుంది అనేది ఇండియన్ టీంకు కాస్తంత ఆ పిచ్ పైన ప్రత్యేక అనుభవం ఉందని చెప్పొచ్చు. అయితే ఈ పిచ్ పైన pakistan ఇంతవరకు ఆడలేదు. ఆడిన ఫస్ట్ మ్యాచ్ USA చేతిలో ఓడిపోయింది. అదొక ఇన్ఫీరియారిటీతో ఉన్న ఈ pakistan ఇప్పుడు india తో మ్యాచ్ జరుగుతుందని అంటే india కు ఆల్రెడీ india ఈ మ్యాచ్ పై ఆడింది, pakistan ఈ మ్యాచ్ పై ఆడలేదు. దీన్ని pakistan కి ఈ పిచ్ కాస్త కొత్తగానే అనిపించవచ్చు. అయితే ఏం జరుగుతుందనేది మనం ఈరోజు రాత్రి జరిగే మ్యాచ్లో మనకు తెలుస్తుంది. అయితే రెండు టీంల బలాబలాలు చూసుకున్నట్లయితే మనకు రెండు టీములు ఈక్వల్గానే కనిపిస్తున్నాయి, అటు బ్యాటింగ్ ఆర్డర్లో కానీ ఇటు బౌలింగ్ ఆర్డర్లో కానీ. మనకు బ్యాటింగ్ ఆర్డర్లో మన ఇండియన్ టీం తీసుకుంటే rohitsharma కానీ, virat kohli కానీ, జైస్వాల్ కానీ, లేకపోతే సూర్యకుమార్ యాదవ్ కానీ, పంత్ కానీ, వీళ్ళందరూ ఎక్స్ట్రాడినరీగా బ్యాటింగ్ చేస్తూ ఉంటారు. ఎక్స్ట్రాడినరీగా వాళ్ళ పరుగులు తీసుకుంటూ ఉంటారు. ఒకరు మిస్ అయినా మరొకరు దాన్ని కంటిన్యూ చేస్తూ స్కోర్ బోర్డును ముందుకు చేయడానికి వీళ్ళు చేస్తూ ఉంటారు. అలాగే మనం pakistan జట్టును తీసుకున్నట్లయితే pakistan బాబర్ కానీ, లేకపోతే రిజ్వాన్ కానీ, లేకపోతే ఫరీద్ కానీ, వీళ్ళు కూడా మంచిగా ఆడరు. వాళ్ళు కూడా మంచిగా ఆడడానికి ట్రై చేస్తుంటారు. కానీ వాళ్ళు ఎప్పుడు కానీ ఇండియన్ టీం పైన మంచి స్కోర్ సాధించిన రికార్డ్ లేదు. వేరే టీమ్స్ పైన వాళ్ళు మంచిగానే ఆడుతూ ఉంటారు, మంచిగానే చేస్తూ ఉంటారు. కానీ ఇండియన్ టీంకి వచ్చేసరికి వాళ్ళకి కాస్తంత ఏమవుతుందో కానీ ఆడడం అనేది చాలా రిజర్వ్డ్గా అనిపిస్తూ ఉంటుంది. ఇకపోతే మనకు తెలుసు, ఈ రెండు టీములు ఆడినప్పుడల్లా ఏదో ఒక కాంట్రవర్షియల్ జరుగుతూ ఉంటుంది. కాంట్రవర్షియల్ జరిగినప్పుడు కల్లా కూడా మనం దాన్ని ఓవర్కమ్ చేస్తూ ఇండియన్ టీము ముందుకు పోతూ ఉంటుంది. అలాగే pakistan india ఇంతకు వరకు 7 మ్యాచ్లు ఆడితే దాంట్లో మనము ఇండియన్ టీము 6 మ్యాచ్లు గెలిచింది. pakistan ఒకటి జట్టే ఒకసారి ఇండియన్ టీం పైన గెలవడం అనేది జరిగింది. ఈ రకంగా కూడా india కు పాజిటివ్ వైబ్సే కనిపిస్తూ ఉంటాయి. అయితే ఏదేమైనా కానీ ఈ మ్యాచ్ కాస్తంత రసవత్తంగా జరిగేటట్టు ఉంది. ఎందుకు అంటే వీళ్ళందరూ ఇప్పుడు ఇంతకుముందు ఏషియన్ పిచ్ల పైన, లేకపోతే సెంట్రల్ యూఎస్ఏలో ఇంతకుముందు ఏషియన్ పిచ్ల పైన కానీ, లేకపోతే ఇంగ్లాండ్, ఆస్ట్రేలియా ఈ పిచ్ల పైన జరిగిన కానీ ఇప్పుడు యూఎస్ఏలో డిఫరెంట్ వెదర్ ఉంటుంది. ఆ వెదర్కి తగ్గట్టు పిచ్లు కూడా మారుతూ ఉంటాయని మన అందరికీ తెలుసు. మరి ఈ పిచ్ పైన ఈరోజు ఇవి రెండు టీంలు ఎలా ఆడతాయో మనం చూడాలి. చూసిన తర్వాత ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు అనేది ఈ రాత్రి మనకి మ్యాచ్ ప్రతి క్రికెట్ అభిమానికి గుర్తుండిపోయే విధంగా ఉంటుందని మనం భావించవచ్చు. Thank you very much. మీరందరూ rasports చూస్తున్నందుకు. చూడడమే కాదు, దీన్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.